నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
ParvathipuramManyam జిల్లా సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం ఎర్ర సామంతవలస ఆశ్రమ పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న తాడంగి చిన్నారి పచ్చకామర్లతో మృతి చెందాడు. ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థి అనారోగ్యంతో బాధపడుతుంటే హాస్టల్ వార్డెన్, హెచ్ఎం విద్యార్థి చిన్నారికి వైద్యం అందించకుండా జబ్బు ముదిరిన పిమ్మట తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఇంటికి తీసుకెళ్లిపోమని చెప్పడం దారుణమని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని హాస్టల్ ఎదుట ధర్నా నిర్వహించారు. గత రెండు రోజుల క్రితం సాలూరు మండలం మామిడిపల్లి గ్రామం ఆశ్రమ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న తాడంగి పల్లవి అనారోగ్యంతో బాధపడుతూ కేజీహెచ్లో చికిత్స పొందుతూ మరణించింది. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో గిరిజన విద్యార్థుల మరణాలపై పలు గిరిజన సంఘాలు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో కురుపాం ఆశ్రమం పాఠశాలలో చదువుతున్న రెండు వందల మంది విద్యార్థులు అస్వస్థకు గురైన సంఘటన ఇంకా తేరుకోక ముందే సాలూరు నియోజకవర్గంలో గిరిజన విద్యార్థులు మృతి చెందడం బాధాకరణమని గిరిజన విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టారు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎంలు నియమిస్తామని చేసిన మంత్రి సంధ్యారాణి మొదటి సంతకం కూడా నేటికి అమలు కాకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదని అన్నారు. వసతి గృహాల్లో ఆర్ఓ ప్లాంట్ను ఏర్పాటు చేయాలి, ఏఎన్ఎంలు నియమించాలంటూ నినాదాలు చేశారు.
ప్రభుత్వ నిర్లక్ష్యాల ఫలితమే. వెంటనే ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు వేయాలి. వెంటనే ఆశ్రమ పాఠశాలలో ఏఎన్ఎం పోస్టులు వేయాలి. ప్రభుత్వ నిర్లక్ష్యాల ఫలితమే ఆశ్రమ పాఠశాలలో మరణాలు. ఈ మరణాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆశ్రమ పాఠశాలలో మరణాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మంత్రి గారు హామీ ఇచ్చిన ప్రకారంగా ఏఎన్ఎం పోస్టులు వేయాలి. మంత్రి గారు హామీ ఇచ్చిన ప్రకారంగా ఏఎన్ఎం పోస్టులు వేయాలి. అన్ని ఆశ్రమ పాఠశాలలో వాటర్ ప్లాంట్లు పెట్టాలి. అన్ని ఆశ్రమ పాఠశాలలో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టాలి. అన్ని ఆశ్రమ పాఠశాలలో భోజన సౌకర్యాలు మంచిగా కల్పించాలి. అన్ని ఆశ్రమ పాఠశాలలో భోజన సౌకర్యాలు మంచిగా కల్పించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య ఫలితమే ఆశ్రమ పాఠశాల మరణాలు. ప్రభుత్వ నిర్లక్ష్య ఫలితమే ఆశ్రమ పాఠశాలలో మరణాలు. సిగ్గు సిగ్గు. ఈ మధ్య కాలంలో కురుపాలెం జరిగిన సంఘటనలు, కురుపాలెంలో జరిగిన సంఘటనలు.
ఈరోజు మనం మూలవలస గ్రామంలో ఉన్నాము. ఎర్రసామంత వలసలో ఆరవ తరగతి చదువుతున్న తాడంగి తాడంగి చిన్నారి అనే అబ్బాయి నిన్న రాత్రి ఈరోజు రాత్రి తెల్లారిగట్ల మూడింటికి చనిపోవడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ హాస్టల్లో తాగునీటికి ఏదైతే ఆర్ఓ ప్లాంట్ ఉందో ఆర్ఓ ప్లాంట్ పాడైపోయింది. ఆ నీరు తాగడం వల్ల చిన్నారిలో అనారోగ్య సమస్యలు ఏర్పడైతే చనిపోవడం జరిగింది.
మనకి ఇలాంటి ఘటనలు ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే కురుపాం హాస్టల్లో ఆరోపులు వాటర్ ప్లాంట్ పాడైపోయి అనారోగ్యాల బారిన పడి దాదాపు రెండు వందల మంది పిల్లలు పచ్చకామెర్ల బారిన పడ్డారు.
మామూలుగా మాకు సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాం అనుకున్నాను. యూరిన్ మాకు
అందులో ఇద్దరు ఆడపిల్లలు చనిపోయారు.
నేను పంపుతున్నాను అక్కడికి ప్రైవేట్ ఇప్పటికి కూడా నేను ప్రైవేట్ అన్నాను, కానీ నాకు ప్రైవేట్ నేను కంపల్సరీ గవర్నమెంట్ పంపిస్తాను.
అప్పుడు మనకి సందర్శించిన మంత్రులు ఏం చెప్పారంటే, మేము ఆర్ఓ ప్లాంట్ బాగు చేస్తామని చెప్పి ప్రతి హాస్టల్లో కూడా ఆర్ఓ ప్లాంట్లు బాగు చేస్తాము, సరైన తాగునీరు పౌష్టికాహారం అందిస్తామని చెప్పారు.
ఎవరిని హాస్పిటల్లో మాత్రమే వైద్యం చేయించుకోవాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
కానీ అది మాటలకి చేశారు.
వాళ్ళు ఎనిమిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు అప్పుడైతే అన్నీ కూడా గవర్నమెంట్ వైద్యం చేశారు.
అక్కడ పిల్లలు చనిపోయారు కాబట్టి అక్కడ ఆ హాస్టల్ వరకు ఆర్ఓ ప్లాంట్ బాగు చేశారు. కానీ ఈ హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్ బాగు చేయకపోవడం వల్ల ఈరోజు ఈ విద్యార్థి చనిపోవడం జరిగింది.
వాళ్ళు ఇంతకుముందు చెంబర చెంబర్ నుంచి పార్వతీపురం ఎనిమిదో తేదీ అక్కడ ఆరు కూడా ఎనిమిదిన్నర వరకు బెడ్ ఇవ్వలేదు.
అదేవిధంగా మంత్రివర్యుల వారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏవైతే ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయో ఆశ్రమ పాఠశాలన్నింటిలో కూడా ఏఎన్ఎంను ఏర్పాటు చేస్తాము, పిల్లలకి కేర్ టేకర్గా కేర్ టేకర్గా వాళ్ళు ఉండి ఈ వాళ్ళు ఏ సమస్య వచ్చినా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పారు.
ఆ బెడ్ ఇవ్వకపోవడం పార్వతీపురం బీహెచ్లో బీహెచ్లో బెడ్ ఇవ్వకపోవడం వల్ల వీళ్ళు అక్కడికి వెళ్తే మాకు వెయిటింగ్ ఉంటుంది, ఎంతసేపు కూర్చొని ఉన్నప్పుడు మాకు మాత్రమే తొందరగా చూస్తున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మేము అటు వెళ్ళం సార్.
కానీ హా ఆ హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. కాబట్టి పిల్లల మరణం లాగాలంటే ఏవైతే ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయో ఆశ్రమ పాఠశాలన్నింటిలో కూడాను ఏఎన్ఎంలను ఏర్పాటు చేయాలి.
సాలూరు అయితే కొంచెం బెడ్లు తక్కువ ఉంటాయి, అక్కడ ఏవైతే సదుపాయాలు ఉన్నాయో ఇక్కడ కూడా అవే ఉన్నాయి కాబట్టి మేము సాలూరు వెళ్తాం కానీ వాళ్ళ రిక్వెస్ట్ మేరకే సాలూరు పంపించాం.
అదేవిధంగా పిల్లలు తాగడానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఉన్న వాటిలో పాడైపోతే బాగు చేయాలి, లేని వాటిలో ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి, పౌష్టికాహారం అందించాలి.
సాలూరు వెళ్ళగానే అక్కడ నైట్ మేము పంపించాం.
ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది.
ఆ రోజు పంపించి మళ్ళీ వెంటనే తొమ్మిది అక్కడ కూడా తొమ్మిది అయింది.
ఇంకో విషయం ఏంటంటే ఈ మూలవలస గ్రామంతో మంత్రి గుమ్మిడి సంజయరాణి గారికి చాలా అనుబంధం ఉంది.
వాళ్ళు అక్కడ టెస్ట్ చేస్తే మరుసటి రోజు అబ్బాయికి కొద్దిగా కిడ్నీ సంబంధిత సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము మళ్ళీ కోస్తా హాస్పిటల్ విజయనగరం రిఫర్ చేస్తున్నాం అని
ఇక్కడ పండగ జరిగినప్పుడు ఈ ఊరు వచ్చారు. కానీ ఇక్కడ పండగలు జరిగినప్పుడు లేకపోతే వారు రాజకీయాలు చేసుకోవడానికి వచ్చారు. కానీ ఒక విద్యార్థి చనిపోతా ఉన్నాడు అనే సందర్భంలో మాత్రం ఆవిడ వచ్చి ఎందుకు ఈ ఊరు వచ్చి ఎందుకు సందర్శించరు, ఎందుకు పలకరించరు, ఆ కుటుంబాన్ని ఎందుకు ఆదుకోరు?
వెంటనే మేడం గారు అక్కడికి తీసుకుని వెళ్ళారు. మేము మేము ఫాలో అవుతూ వెళ్ళాం.
కాబట్టి గుమ్మిడి సంజయరాణి గారు కూడా రావాలి, ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళకి ఎక్స్గ్రేసియా ప్రకటించాలి.
ఫాలో.
ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి మేము పీడిఎస్ఓ విద్యార్థి సంఘంగా అలాగే గిరిజన సంఘ సంఘంగా తెలియజేస్తా ఉన్నాం.